హాయ్ మామ బ్రోస్, చూడండి మార్నింగ్ లేవగానే ఎలా ఉంటుందంటే ఈ చల్లటి వాతావరణానికి నిద్ర కూడా లేకపోద్ది కాదు. చూడండి మొత్తం డ్రైవర్ల పరిస్థితి అంతా అంతే. మా వాడు మార్నింగ్ చేసిండే పనికైతే నాకు ఇప్పుడు కూడా తలనొస్తానే ఉంది, ఎందుకంటే వాడు సీట్ బెల్ట్ పెట్టుకోడు. చూడండి మార్నింగ్ లేచిన వెంటనే బండి స్టార్ట్ చేసిన వెంటనే రౌండ్ తిరిగి అట్లా గట్టిగా అదరగొట్టాల బండిని, ఎందుకంటే పిల్లులు పాడుంటాయి. ఈ చలికాలము మార్నింగ్ లేవగానే పిల్లులు ఖచ్చితంగా బండి కింద ఖచ్చితంగా ఉంటాయి, ఎందుకంటే వేడికి. చూడండి డ్రైవర్లు అంతా బయట వెయిటింగ్ చేస్తున్నారు పిల్లలకు. పిల్లలను మేడం వాళ్ళు స్కూల్ డ్యూటీలు ఉంటాయి ఖచ్చితంగా, అందుకు ఖచ్చితంగా డ్రైవర్లు ఇట్లా బండ్లు బయట పెట్టి వెయిట్ చేస్తూ ఉంటారు. చూడండి మా వాని కోసం వెయిట్ చేస్తున్నాను, మా పిల్లగాని కోసము. వాడు మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత వచ్చినాడు, వాడిని స్కూల్ కాడ వదిలిపెట్టేసినాను. చూడండి వచ్చే దావలే ఇలా బండ్లు వస్తూ పోతూ ఉంటూనే ఉంటాయి, ఎందుకంటే మార్నింగ్ టైమే అందరికీ డ్యూటీలు ఉంటాయి, స్కూళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వచ్చిన వెంటనే స్కూల్ కాడ నుంచి చెట్లకు నీళ్ళు పట్టాను. ఈ చెట్లతో పెళ్ళి రిస్క్ అయిపోతుంది. చూడండి రోజు నీళ్ళు పడుతూనే ఒక చెట్టు ఎండిపోయింది, రోజుకు రెండు సార్లు పడుతున్నాను.